అందరికీ నమస్కారం. Latest garam news కి స్వాగతం. కొత్తగా పెళ్ళైన జంటల్ని చూస్తానే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు అంటారు. మేడ్ ఫర్ ఈచ్ అదర్స్ అంటే అర్థం మన ఎత్తుకు, పర్సనాలిటీకి సరిపోయే మనిషి అని కాదు. మన ఆలోచనలకు, అభిప్రాయాలకి, మనస్తత్వానికి దగ్గరగా ఉండే మనిషి అని అర్థం. మన బలహీనతల్ని అర్థం చేసుకునే జీవిత భాగస్వామి దొరకడమే చాలా అదృష్టం. ప్రేమించి పెళ్లి చేసుకున్నా, పెళ్లి చేసుకుని ప్రేమించుకున్నా కలకాలం కలిసి ఉండాలంటే ఏదో ఒక సందర్భంలో సర్దుబాటు ధోరణి తప్పనిసరి. ఏ జంటకైనా చిన్న చిన్న గొడవలు సహజం. అయితే వాటిని పెద్దగా చేసుకుని తీవ్రంగా పోట్లాడుకొని విడిపోయే వాళ్ళు ఉంటారు. అలాంటి జంటల్లో పెద్దవాళ్ళు జోక్యం చేసుకుని సర్ది చెప్పి మళ్ళీ కలిసేలా చేస్తుంటారు. ఈ రకమైన సర్దుబాటు వల్ల పెద్ద ఉపయోగం ఉండదని, అది వృధా ప్రయాసేనని అంటున్నారు మానసిక నిపుణులు. ఆ క్షణానికి వాళ్ళు సరేనన్నా తర్వాత తర్వాత మళ్ళీ పాత గొడవల్ని గుర్తు తెచ్చుకొని నీ వల్లే అంటే నీ వల్లే, అప్పుడలా అయింది అని ఒకరికొకరు విమర్శించుకోవడం వల్ల ఇద్దరిలోనూ విపరీతమైన మానసిక ఒత్తిడి పెరిగిపోతుంది. ఎందుకంటే రాత్రికి రాత్రి ఏ వ్యక్తి ప్రవర్తన మారిపోదు. కాబట్టి గతంలో ఇద్దరి మధ్య వచ్చిన విభేదాలే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం లేకపోలేదు. అప్పుడు ఛా, అనవసరంగా వాళ్ళ మాట విని వచ్చామే అన్న భావన బలపడిపోయి మానసిక సంఘర్షణకి లోనవుతుంటారు. దానివల్ల ఇద్దరూ ప్రశాంతంగా ఉండలేరు. అంతగా ఒకరినొకరు కావాలనిపిస్తే వాళ్ళంతట వాళ్ళే మాట్లాడుకొని పాత తగాదాలకి దారితీసిన పరిస్థితులను విశ్లేషించుకొని మరోసారి అలాంటివి తలెత్తకుండా చూసుకుందామని వాళ్లకు వాళ్లే అనుకోవాలి. కాబట్టి తీవ్రంగా పోట్లాడుకుని విడిపోయిన వాళ్ళు మరోసారి కలిసి జీవించాలనుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచిస్తున్నారు మన మానసిక విశ్లేషకులు. ఎవ్వరికైనా ఒక మనిషి దగ్గరగా ఉన్నప్పుడు ఆ మనిషి విలువ తెలియదు. కానీ దూరం అయినప్పుడు ఆ మనిషి విలువేంటో మనకి తెలుస్తుంది. ఆ మనిషి దగ్గరగా ఉన్నప్పుడు నోరు ఉంది కదా అని చెప్పి పదే పదే బాధపడేలా మాట్లాడి వాళ్ళని మానసికంగా మానసిక క్షోభకు గురి చేస్తూ ఉంటారు. కానీ వారు దూరం అయిన తర్వాత తెలుస్తుంది ఆ బాధ ఏంటో. దూరం అయిన తర్వాత ఎంత బాధపడినా ప్రయోజనం అనేది ఉండదు. దగ్గరగా ఉన్నప్పుడే మన ప్రాబ్లంని సాల్వ్ చేసుకుంటే చాలా ప్రశాంతంగా, ఆనందంగా, హాయిగా జీవితాన్ని గడపొచ్చు.
ఇటువంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన latest garam news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Take care, bye, thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.